ఓ ఓహో అల్లరి కృష్ణ, అలా ఎందుకే అలక, ఇలా చూడవు మాటాడవు నాతో పంతమా. ఓ అల్లరి కృష్ణ, అలా ఎందుకే అలక, ఇలా చూడవు మాటాడవు నాతో పంతమా. వెన్న మీద కినుకైతే లాభమేమిటో, ఆకలితో అలమటిస్తే బాధ నాకెగా. వెన్న మీద కినుకైతే లాభమేమిటో, ఆకలితో అలమటిస్తే బాధ నాకెగా. ఒక నవ్వు నవ్వితే వజ్రాలు రాలునా, ఒక నవ్వు నవ్వితే వజ్రాలు రాలునా, ఒక మాటకు వసంతాలు ఆగిపోవునా, వసంతమాగిపోవునా. ఒక మాటకు వసంతాలు ఆగిపోవునా, వసంతమాగిపోవునా. ఓహో అల్లరి కృష్ణ, అలా ఎందుకే అలక, ఇలా చూడవు మాటాడవు నాతో పంతమా. ఓ కరుణైన రాధా ఎదుట నిలిచిన, అంత అలుసు అయితిన కన్నెత్తి చూడవు. కరుణైన రాధా నీ ఎదుట నిలిచిన, అంత అలుసు అయితిన కన్నెత్తి చూడవు. ఒక నవ్వు నవ్వితే వజ్రాలు రాలునా, ఒక మాటకు ఉద్యోగం మురిసిపోవులే. ఒక నవ్వు నవ్వితే వజ్రాలు రాలునా, నీ మాటకు ముజ్జగములు మురిసిపోవులే. కృష్ణ మురిసిపోవులే, కృష్ణ మురిసిపోవులే. నీ మాటకు ముజ్జగములు మురిసిపోవులే, కృష్ణ మురిసిపోవులే. ఓహో అల్లరి కృష్ణ, అలా ఎందుకే అలక, ఇలా చూడవు మాటాడవు నాతో పంతమా. ఇలా చూడవు మాటాడవు నాతో పంతమా.